శివరాత్రి నాడు అటువంటి శివుని పేరు మీద.
గోపు దేవా, ఇలా శివరాత్రి.
సాధనైతే నేనన చేద్దు,
నువ్వు లేకపోతే ఓ పాండు గిట్ట పోతురు, వాళ్ళు నెంబర్ పోతే పో. ఏ పండగ ఏం పెట్టుకుంటావు చెప్పు మనము.
నేను నేనన చేద్దు, నాకు సాధన అయితే లేదు.
పో, వాళ్ళు వాళ్ళు పోతురు, పో, వాళ్ళు నెంబర్ పో, పోతే పో. ఇట్లా కూర్చుంటే అవుతుంది ఆ పండుగ వాళ్ళే? పండుగ లేదు, పాపం లేదు నీకు. ఎల్లని తీసుకురా, అటే పోయావు, ఎటు పోతే అటే పోతావు, జల్దిరా.
ఓ తాత, ఏడిపోతున్నావే?
ఇగో ముసలిది గోగుపువ్వు బొమ్మన్నది. ఇవాళ శివరాత్రి, శివరాత్రి అయితే గోగుపువ్వు తీసుకురమ్మన్నది ముసలమ్మ.
ఆహా. మాకు కూడా కావాలి, మా అమ్మ ఏమన్నది, నీకు కూడా వస్తాను నీ అమ్మట.
ఏ నేను కూడా ఊకే పోతున్నా కూర
వస్తా తాత, పోదాం.
గోగు పోదాం పోదాం దా.
వస్తా వస్తా, మాకు కూడా పువ్వులు కావాలి. ఓ పాండను,
పాండు పాండు
ఓ పాండనా
పాండు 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 నాడా పాండు
లేడాటున్నా, ఎవరు కనబడతలేరు.
లేదంటుడు అమ్మ.
ఏందే మామ?
పాండు లేడా అమ్మ?
ఎందుకు మామ?
ఇలా శివరాత్రి గోగువు తెంపుకొని రమ్మన్నది ముసలి, పోయి తెంపుకొస్తాం ఇద్దరం పోయి.
మామ పండుకుండుగానే మరి
ఎందుకంటే పండుకుంటే ఎట్లా? శివరాత్రి పోవాలి, గోవు తెంపుకోవాలి.
ఏం చేయాలి మామ, గట్ల పండుకుండు
ఇలా ఒక పొద్దు లేడా పాండు?
ఒక పొద్దుండు కానీ ఆయన లేసలేడు, ఆయనకి ఏం తెలియదు.
పండుగ పూట గట్ల పండుకుంటా ఇప్పుడు లేపు.
అయ్యా గట్ల పండుకున్నావు. రాజే మామ వచ్చిండు లే, రాజే మామ వచ్చిండు లే, గిప్పటిదాకా వంటవా? ఇలా పండుగ గోపు వాట తీసుకురా పో లేచి.
అందరికీ పని అంటే మీకు పని పట్టుందనే ఏంది?
ఇలా పండుగ నాడు కూడా ఎట్లా వండుకుంటావు?
ఇక పండుకున్నామంటే అది పంట నీర పట్టింది, అట్నే వండా.
ఇలా ఒక్క పొద్దు అన్నీ మర్చిపోయినావా?
ఏం మర్చిపోలే మర్చిపోలే కానీ అందుకే వండుకున్నా.
రాజే మామ వచ్చిండు, ఆయన తోటి పోయి గోపు ఆడ దేపో.
ఈ ఈ ముసలోకి ఏం పని లేదు, పొద్దున ఉరికొస్తాడు, ఆడ కూర్చొని ఇద్దె దంప అద్దె దంప గోధి దంప అంటాడు. ఏం పని పాట లేదు, పని వాళ్ళు లేపిస్తాడు, గోపు పోదాంప అంటాడు. మాకు ఇదే బాధ. ఏమో పొద్దున్నే వచ్చినావు.
ఏం లేదు, ఏం లేదు అయ్యా ముసలి, ఏం లేదు ముసలి గోవు తెంపన్నది. పోదాం అంతే,
నేను పన్ను లేపుడు ఏంది నీరమబ్బి ఎక్కడ పోదాలో గోగు పువ్వుకి ఇప్పుడు పోవాలి, కిలోమీటర్ పోవాలి ఇప్పుడు.
పోదాం బిడ్డ, ముసలి తిడుతుంది, పోదాం.
ఏడి పోవాలి గోపు ఎక్కడుంది ఇప్పుడు? ఏడి పోవాలి, ఆడి పోవాలి, గుట్టకు పోవాలి.
బిడ్డ ముసలి తిడుతుంది, పోవాలి బిడ్డ.
ఇప్పుడు ఖచ్చితంగా తెద్దానా అమ్మా? ఉన్నావా?
ఇక మేము సరే పూజ ఏమన్నా పువ్వు పోతున్నాం, ఇంట్లో ఏమైనా పని ఉంటే చూసుకో మేము వచ్చే వరకు.
ఏంది ఇక పండ్లు అన్నీ తీసుకొని రా, ఐదు రకాల పండ్లు తీసుకురా.
ఇక ఖర్జూర కర్రీ రౌండ్ ఒకటి, చిన్న చిన్న అంగురలు, అరటి పళ్ళు, ఇంత మోరంగడ్డ.
అన్ని అన్ని అరటి పండ్లు, అంగూరలు, సేపులు అన్నీ అన్ని పడతాయి,
ఇక మరి ఎత్తుకొస్తలే, ఒక కాలు బాస తీసుకొని పోయి ఎత్తుకొస్తా.
అన్నీ తీసుకురా.
సరే చేస్తలే.
అయ్యమ్మా పోయమ్మా.
ఏమో నీకు పని వాళ్ళు లేపుతావు, మందులు ఆగం పెడతావు.
మరి అటువంటి ఇవాళ ఈ పొద్దు అటువంటి గుల్లపల్లి గ్రామం లోపల మరి అటువంటి ఇవాళ రోజుల శివరాత్రి జాగారాలైనా మరి అటువంటి శివుని పేరు పేరు మీదనైనా శంభో శంకరమ్మ మేరా బ్రహ్మ ఓ జంగమయ్యా.
అంత మంచిగానే ఉంది కానీ పురుగు పట్టినట్టుందిరా.
అవునా? అయ్యా ఏ వద్దు వద్దు వద్దు,
అంత మంచిగా పురుగు పట్టిందిరా.
ఏడే
ఇగో పురుగు చూడు.
పైన బాగుంది. ఓ పై పైన మంచిగా ఉంది.
అవో మీద పురుగు లేదే, మీద బాగుంది, నువ్వు పైకి ఎక్కు.
మరి నాకు సాధ కాదురా, నాకు సాధ కాదు.
నేను పువ్వు బాగుందన్నా కానీ
ముందు కానీ నాకు సాధ కాదు బిడ్డ.
మాది ఒక పని చేయి, మాది ఇక ముసలి శాతన లేదు, నువ్వు ఎక్క జర
అన్న నేను ఒక్కనే ఎందుకు ఎక్కుతానా? నేను నాకు ఒక్కని కానా?
నేను ఎక్కుతా మీ జర పుణ్యం ఉంటుంది.
పువ్వులు అందరు కావాలి కానా? నేను ఒక్కనే అన్న?
తమ్మి మేము పెద్ద మనుషులు అయినాం, మాకు సాధన తెలియదు, జనం సాధన కాబట్టి ఎక్కుతావు అని చెప్పి నీకు చెప్పిన గట్లా.
అన్న జర నేను సెట్ ఎక్కుతా కానీ పువ్వులు నేను జర ఎక్కువ తీసుకుంటాను నేను.
సరే తమ్మి, ఇక నీకన్నా ఎక్కువ ఉంది, ఎక్కి తెంపి కింద వేస్తున్నావు కాబట్టి ఇంత ఎక్కువ తీసుకుని తీరాదు ఇక.
మళ్ళీ ఈ పువ్వులు ఏం ఎంకా దాచుకుంటే కాదు.
ఏ అట్లా ఏం తమ్మి, నువ్వు ఎక్కిన దానికి నీకు ఇంత ఇంత పెడతా, దోశలు ఎక్కువ పెడతలే.
మా నా కళ్ళ ముంగడే పెట్టాలి, నా కళ్ళ ముంగడే పట్టుకోవాలి. ఇది దాచిపెట్టుడు, గువ్వ దాచిపెట్టుడు.
అట్లేం లేదు. ఏ తువ్వాలేదు తమ్మి, ఈ తువ్వాల తువ్వాల వీకేస్తా, అన్ని వీకేస్తా, నువ్వు ఇంత ఎక్కువ తీసుకుంది.
ఇది మళ్ళీ నేను నేను ఊకోను మరి. నేనైతే ఎక్కుతా కానీ మళ్ళీ నేను ఊకోను.
సరే సరే తీసుకో తీసుకోలే.
ఏడాదికొక రోజు శివరాత్రి జాగారాలు, శివరాత్రి జాగారాలు చేసేటి వారికల్లా శంభో చింతనన్ని ఏడా బాబు మా ఓ జంగమయ్యా, చింతనన్ని ఏడా బాబు మా ఓ రామలింగయ్యా. ఆ నల్లగొండ జిల్లాలో నా నారికట్టుపల్లి మండలములా, నల్లగొండ జిల్లాలో నా నారికట్టుపల్లి మండ
అమ్మ పువ్వే లేదు కానా?
అంత కూడా దుక్కుపోయారు కదా.
అవుగానా?
పొద్దుగాల చూసినాం మన ఇద్దరం బాగుంది.
ఇప్పటికిప్పుడు ఎవడు ఎక్కించి తీసుకోవచ్చు అన్న?
ఎవరో వచ్చినట్టు ఇంతకుముందు దొరకదు పండుగ సరే.
అవతల షెట్టు పోందా? అవతల షెట్టు చూద్దామా? చెట్టు మీద ఎవడో ఉండేందన్నా?
ఏమో చెప్తాను, ఎవరెవరో మనం లేదు లేదు అనుకుంటే ఇల్లే ఉన్నట్టు మూట.
చెట్టు మీద ఎవరో ఉన్నట్టు దా చూద్దాం దా.
అచౌల పాలు తెచ్చి నిత్య పూజ చేద్దామంటే, అచౌల పాలు తెచ్చి అభిషేకం చేద్దామంటే ఎడ్డ ఉన్న లాగలన్నీ అంగిరంగిరంటున్నా.
మే మేమే తమ్మి, అది మేమే
ఏ ఊరు నుంచి వచ్చినావు? పువ్వు అంతా తెప్పుకోపోతున్నావు.
ఈ ఊరే తమ్మి.
అమ్మో రాజా మీరా పాండనా?
మేమే మేమే
అరే మేమే మేమే
అమ్మ చెట్టు మీద ఎవడు మనోడేనా?
మొత్తం చెట్టు అంతా ఇంకొక చెట్టు ఎక్కించిన కింద తెప్పుకోక మాకెట్లా మరి?
మనోడు ఎక్కించినాం. ఇక అంతా ఇది పురుగు పట్టింది తమ్మి, జర మీదికి పోమని చెప్పిన.
ఊరంతా కావాలన్నా
ఊరుకో పొరుగో రేపు దేవునికి కావాలి, మాకు కావాలని ఏం కావాలి.
మాకు కావాలి ఉన్నదంతా దులిపినట్టు.
ఇగో మీకు సరిపోయేంత కింద ఉంచిన,
ఎన్నుందిగా
ఏ
మీది మీరు ఎక్కుతారు ఎక్కరని చెప్పి మేము ఎక్కించిన అట్లా.
అంతా పురిగే పట్టింది కానీ
పోతే మస్తుగా
ఏం లేదు తమ్మి,
అన్నా ఉన్నకాడికి మీరే దులుపుకోపోతే రేపు ఊర్లో పండుగ ఎట్లానే మరి ఊరోళ్ళు అందరికి వద్దా?
మేము తెంపి మేము తెంపిన తమ్మి కొంచెమే తెంపినాం కదా. ఇగో గింత, ఓ గింతే, ఇది గింత, ఒక ఇది గింత. మా వాడు కొంచెం చెట్టు ఎక్కింది కాబట్టి ఒక రెండు పూలు ఎక్కువ అంతే.
ఏం మాట్లాడతావన్నా?
మొత్తం బయలు అయింది కదా తమ్మి, ఇంకా రెండో తెంపినా అంటారు, ఇది మొత్తం బయలు అయింది.
మొత్తం తెంపుకుర్రు, మొత్తం తెంపిరా పగపండి చెట్టు మొత్తం అంతా చెట్టు అంతా దులుపుతిరి.
ఈయనే ఉంచురు కింది పంగ మీది పంగ మొత్తం తెంపేసాడు.
ఏ రాజయ్య పువ్వు ఏడా దాపెట్టి రేపు,
మొత్తం దూర్చాడు.
దాపెట్టలే బిడ్డ,
ఏ పువ్వు ఏడా దాపెట్టి రేపు
నువ్వేడ దాపెట్టినావు ఫస్ట్ చెప్పు.
అన్న చూసినావా? నవ్వుతుండు నవ్వుతుండు, పువ్వు ఏడో దాపెట్టిండు.
రెండు రేఖలు పట్టుకొని దాన్ని అవుతురు.
దాపెడితే బా దాపెడితే ఏం చేసుకోడు.
ఏ తెంపలే తెంపలే
ఏ తెంపలేదు తమ్మి,
సరే తెంపుతావు కానీ మాకు కూడా జర తెంపమని రాదు.
తెంపలేనా?
చెప్పు చెప్పురా.
జనం తెంపిన మమ్మల్ని బ్యాలెన్స్ చేస్తారు.
చెట్టు ఎక్కిన పాపానికి ఇక మీకు తెంపియాలా?
జర తెంపమని రాదే మాకు కూడా, మాకెక్క రాదు.
ఏ తమ్మి ఇక మెడపడ్డ పాపం కడగ తప్పది, ఇక వాళ్ళ చరించి తెంపి
సరే పెట్టి
ఏ నా వల్ల కాదన్నా,
ఇక పోతావా? ఇక కొంచెం తెంపు తమ్మి.
తెంపు తెంపు.
నా చేలు గుంజుతున్నాయన్నా.
ఓకే ఇది ఒక్కటి, అవా గా మూతికాడ ఒక్కటి తెంపి, ఓకే ఇది ఒక్కటి తెంపి.
ఎంతగానో తెంపాలన్నా నాకు అంతలేదన్నా.
పువ్వులు బాగానే తెంపిరాను ఒక పొద్దున అదే
ఉంది తమ్మి ఒక పొద్దు
రాజయ్యకుందా జాగారం ఉంటురు అయ్యాలా?
అవును
ఉంటున్నాం.
జాగ్రత్త.
అంతేనా?
మేమేం పళ్ళు తింటాం మామ ఇలా?
ఇక అంకురలు, అవి షేపులు, అరటి పండ్లు.
అంతేనా?
ఎవరికైనా ఇస్తావా?
బతాయి వద్దా?
అన్నీ నువ్వే తింటావా?
ఇక అందరం తింటాం,
ఇక అనుకోండి, మేము మేము తినాకుంటే మేము తినాకుంటే ఒక పొద్దు తినాకుంటే ఇస్తాం.
ఇక అందరం తింటాం.
లేకపోతే మొత్తం నీకే.
ఓ అమ్మ లేకపోతే ఇయ్యరిగా మాకు.
ఏం
లే లే తమ్మి,
మరి పాండనా రాత్రి భజన చేద్దామా?
ఒక్క పొద్దు చేసినాక చేద్దాం తమ్మి,
ఒక పొద్దు తినాక చేద్దాం.
చేద్దాని.
మరి నువ్వు వస్తావా అనే శీర్షానా?
ఏమో నాకు చాలా పని ఉంటుంది తమ్మి, నాకు కుదరదు.
భజన చేద్దామన్నా మంచిగా.
ఏ భజన కాదు తమ్మి, నాకు చాలా పని ఉంటుంది.
పోరాలు ఉంటారు, రాజయ్య పాండన మన అందరం ఉంటాం, మంచిగా భజన చేసుకుందాం, మంచిగా టైం పాస్ ఫుల్.
ఏ భజన అంటే కుదరదు తమ్మి. నేను నేను
ఓ అమ్మ
ఓ పది నిమిషాలు వచ్చి పోరా తమ్మి.
ఇంటికన్నా పది నిమిషాలు ఏడు ఉంటుంది అన్నయ్య, నాకు వచ్చేదే కొంతసేపు, ఇక నిర్దోస్త ఆగదు.
ఏం ఒక ఐదు నిమిషాలు వచ్చి ఓపెనింగ్ కాగానే
నీకు ఈయనకు ఒక పొద్దు నీకు ఉందిగా లేదా?
ఒక్క పొద్దు ఉంటే తమ్మి నేను అట్టే నిద్రపోతా.
సరే తి ఇక రాడు కానీ నేను వస్తా మీ ఇంటికి.
నేను ఒక పొద్దు
రాజయ్య నేను వస్తా, మనం కూర్చుందాం. కూర్చొని మంచిగా అంతా అయిపోయినాక పూజ అయిపోయినాక పండ్లు తినుకుంటా మంచిగా భజన చేద్దాం.
చేద్దాం.
పళ్ళు తెచ్చుకున్నారే మామ పండనా?
ఏడ తమ్మి ఇక పనులు చేసుకొని ఏం చేసుకొని ఇప్పుడు పూజ వచ్చే ఈ టైం అయింది.
ఎవరో ఇంట్లో పళ్ళు తెచ్చుకుందే పూకు వచ్చినారే.
ఇక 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 మా చీకట్లు దొరుకుతూ దొరుకుతా అని చెప్పి ముందు వచ్చింది తమ్మి. ఒకసారి అందరం చేసుకున్నాం పరా, మీ కూడా మీ పాటు మేము కూడా వస్తాం.
పోదామా?
పోదాం తమ్మి, తెంపుకున్నాం కదా
పువ్వు అయితే అందరం తెంపుకున్నాము, పువ్వు
పువ్వు తెంపుకుని
ఏటో.
తెంపుకున్నాగా ఇంకొంచెం పువ్వు తెంపురా, అట్లనే ఇంకా కొంచెం పువ్వు తీసుకొని ఇక పండ్లు తెంపుకొని పోదాంపా.
అరే పువ్వు తెంపురా. అరే శాఖలేదు లేటరా.
అందరం ఒకసారి పెడితే గిరాకీ ఎక్కువ చెప్పదురా, చాలా మంది వచ్చారని పండ్లకు రేట్ ఎక్కువ చెప్పదురా, తక్కువనే.
ఏ ఏం కాదు ఏం కాదు, మనకు తెలిసిన ముందు పండ్లు ఆమె నాకు తెలిసిన ముందు అందరం.
మరి ఇక ఆడికే పోదాం పరా,
ఓ రాజయ్య మన నాలుగింట్లో పోదాం, పండ్లు తీసుకొని నిమ్మలంగా ఎవరింటికి వాళ్ళు పోదాంపా, సరేనా?
పోదాం అంతే.
సరేనా?
సరే
ఓ షెట్ పీకలు దిగురా వారి దా.
నేను నేను ఇంకా ముందు చేస్తాను, నువ్వే తేవాలి మామ, పండ్లు నువ్వే తేవాలి.
అరే అరే
సరే దా ఇక పా పా.
చేద్దాం పా, సరిపోయింత.
వద్దురా మరి పోయి చేద్దాం మరి.
ఇక మళ్ళీ మళ్ళీ పని.
శివరాత్రి నాడు అటువంటి శివుని పేరు మీదనమ్మో మరి అటువంటి ఇవాళ ఈ పొద్దు అటువంటి గుల్లపల్లి గ్రామం లోపల మరి అటువంటి ఇవాళ రోజుల శివరాత్రి జాగారాలైనా మరి అటువంటి శివుని పేరు పేరు మీదనైనా శంభో శంకరమ్మ మేరా బ్రహ్మ ఓ జంగమయ్యా, శంకరమ్మ మేరా బ్రహ్మ ఓ సోమశివుడా, సంకటములు ఏడా బాబు ఓ బాలచంద్ర. ఏడాదికొక రోజు శివరాత్రి జాగారాలు, ఏడాదికొక రోజు శివరాత్రి జాగారాలు.
పాండవుల ఇంట్లో మంచిగా పూజ అవుతున్నట్టుందేం బ్రో. పండ్లనే పెడతారేమో వేస్తా. పండనా అమ్మో పూజ చేస్తారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివ ఓ
అమ్మ పూజ చేసిన పండనే ఇక పండ్లు తిందామా?
అదేం తమ్మి ఇక ఈ ఒక్క పొద్దు ఇడవలే, నువ్వు అసలు వచ్చింది పళ్ళ కోసం వచ్చినావా పూజ కోసం వచ్చినావా?
ఆకలి అవుతుంది, అమ్మ రెండు పండ్లు పెట్టి రాదన్న. మా ఇంట్లో ఇంకా పూజ కాలేదని ఇటు వచ్చిన, జర రెండు పెట్టి రాదన్న.
ఏ పనులు లేవు, ఓ ఐదు నిమిషాలు భజన చేయి. చేసిన తర్వాత ఒక పూజ చేసినాక రెండు నేనే ఇస్తా.
సరే అన్న ఇక చేస్తుంది. సరే చెయ్యి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అన్న ఇక చాలుతీ అన్న, ఆ కడుపు గోకుతుంది అమ్మ, పండ్లు పెట్టి రాదా.
నువ్వు ఇప్పుడు వచ్చే కడే చేస్తున్నా మీ భజన ఇంత పూర్తి అయిపోయి అయిపోయింది కదా, ఒక్క ఒక్క నిమిషం చాలు అంతేగా.
నీ అమ్మ దూప దూప అవుతుంది, ఆకలి అవుతుంది, కానీ నువ్వు ఇలా పెడతట్లేవన్న. షే నీ అమ్మ, నేను రోడ్డు పంట పోతుంటే మంచిగా వాసన వస్తుంది అని చెప్పి నేను ఇటు వస్తే
ఓ సరే, ఒక రెండు నిమిషాలు పూజ చేయి, అయిపోయింది. రెండు నిమిషాలు,
పూజ పూజ చేస్తా కానీ సరే తి.
ఒక రెండు నిమిషాలు అయిపోతుంది.
సరే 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 చెయ్యి. కొట్టురు సపోర్ట్లు కొట్టురు.
నిద్ర కొట్టే నిద్ర పోతున్నా.
ఓ అమ్మ జాగారం చేయాలి అలా నువ్వు నిద్రపోతున్నావేమే?
అరే రాత్రి నాలుగు కానీ ఉండాలి,
నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా?
నిద్ర వస్తుంది.
నిద్రనే పోతుండు మీ అయ్యా.
ఏ
అవునా? నిద్రపోకు, అదే అంటున్నా.
ఎలా ఎలా జాగారం చేయాలి పన్నెండు గంటల దాకా.
నేనేమంటున్నా నీ
ఈ పోరాడు మీ వాడుగా.
ఏమరా నిద్రపోద్దు, ఏం పూజరా
ఎంతసేపు ఆకలి అవుతుంది, ఎంతసేపు ఆ పూజ?
నువ్వు? నిద్రపోతూనే పూజ చేస్తున్నావు, ఇదేంది ఇది అరకత పరకత లేకుండా?
ఎంతగానో కొట్టాలో చప్పట్లు.
అరే తమ్మి పూజ చేసేటప్పుడు ఎప్పుడు నిద్రపోదు. భక్తులంతా మా శక్తి మొత్తం కూడబెట్టుకొని ఒకదారి జమ చేసుకుని దేవుని మీద మనసు పెట్టాలి. ఒక గంట సేపు అన్నీ వదులుకొని దేవుడా నువ్వే మమ్మల్ని కాపాడాలని చెప్పి మనసు పూర్తిగా పెట్టి ఒప్పుకోవాలి.
ఎంతకాలం మొక్కాలి?
అక్కడ మనసు పెడితే అక్కడ నీకు ఎందుకు వస్తుంది చెప్పు?
ఉరుకుతూనే ఉండే ఎంత ఎంతకాలం మొక్కాలి?
అన్నా ఏ దేవుడు ఎండవేయడమని చెప్పాడన్నా, నువ్వు ఎండవేడి చంపుతున్నావు మమ్మల్ని.
లే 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 ఈ ఒక్క పొద్దు ఎందుకంటే ఆనాడు దేవతలు ఒక్క పొద్దులుండే పూజ చేసేది.
నువ్వు
ఆ దేవుని ప్రకారంగా మనం కూడా ఒక్క పొద్దునే పూజ చేయాలి. గట్లా
అమ్మో అయితే మరి మీ వాడు నిద్రపోతుండు, మీ తా మీ అయ్య నిద్రపోవట్టే ఏంది ఇది?
నువ్వు జీవులు జీవులు ఒక తీరు ఉండయి, మనసు ఒక దిక్కు, ఇవి మనసు అంతా ఇవిటి మీద ఇక కూలి పని పోతారు.
నువ్వు అన్నీ చెప్పిండే నువ్వు.
జీవి ప్రేమ మీద దేవుని మీద ఉండదు.
అట్లా
అట్లుండొద్దు.
అంతేనా?
ఆకలి ఆకలి అవుతుంది, ఒక పొద్దుంటివి.
ఆకలి అవుతుందా? నిద్ర కూడా పోతున్నావుగా.
అమ్మా
నేను ఏం నిద్రపోతలేను, దేవుని భయం చేసుకుంటూ ఉంటున్నా.
ఇంకా నువ్వు ఇప్పుడే
అంతేనా?
ఒక పొద్దుండి వారు.
మరి మీ కొడుకు పెడతలేడు ఇక, పండ్లు పెట్టడా ఏం పెట్టడా? ఏమైతే సేపు భజన చేస్తావు?
టైం కావాలి, ఇంక టైం కావాలి, ఇంకో ఇంకో అర్ధ గంట ఉంది.
ఓం నమ శివ, ఓం నమ
నమో శివా.
ఓం నమో
ఓం
నమ
శివాయ
నమ
శివాయ,
రాజుగాను
శివ, ఓం నమ శివ.
ఓం నమ శివాయ.
నేను మళ్ళీ వస్తా,
ఎడికి పోతావు?
మళ్ళీ వస్తా నేను.
సరే పోయిరా పోయిరా పో పోయిరా పో.
సరే పోయిరాపో పోయిరాపో. ఇక మేము భజన చేసుకుంటున్నా పో.
చేసుకోవచ్చు.
శంభో శంకరమ్మ మేరా బ్రహ్మ ఓ జంగమయ్యా, శంకరమ్మ మేరా బ్రహ్మ ఓ సోమశివుడా, సంకటములు ఏడా బాబుమా ఓ బాలచంద్ర.
మీ అయ్య ఒక పొద్దు లేడు,
ఉన్నాడు.
నీళ్ళు తాగుతాడేమో మరి.
ఏ నేనేం తాగడు,
ఏ తాత నీళ్ళు తాగుతాడు
ఏ తాగుతున్నావు చూడు.
అరే తాగడు ఒక్క
మరి ఏమో
తాత ఆవిడ ఇల్లు.
పొద్దు
నిజంగానే నీళ్ళు తాగుతున్నావు చూడుతుందా ఇదా?
ఏ మా తాత దేవుడు వస్తుంది.
ఏ దేవుడు కాదు నీ ఒక పొద్దు ఇదా.
ఏడాదికొక రోజు శివరాత్రి జాగారాలు, ఏడాదికొక రోజు శివరాత్రి జాగారాలు, శివరాత్రి జాగారాలు చేసేటి వారికల్లా శంభో చింతనన్ని ఏడా బాబుమా ఓ జంగమయ్యా, చింతనన్ని ఏడా బాబుమా ఓ రామలింగయ్యా. ఆ.
కొన్నంత పండుగ ఏంది అనుకున్న మీద ఒక్క పొద్దు అంటే
శివునికి జరసేపు ఉండపోతుంది.
ఒక్క ఐదు నిమిషాలు ఒక్కటి అయిపోగా ఇప్పుడు.
నేను అప్పటికి చెప్తానే ఉన్నా, కాకపోతే ఏ కథం చేయని.
అరే పూజ మొత్తం పూజ పూజ అయినప్పుడు మధ్యలో ఆపద్దు, పూజ అయిపో కంటిన్యూ అయిపోయేదాకా ఉండాలి.
అన్న చెప్పిందే కరెక్ట్.
చీ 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 చీ.
మధ్యలో పోతే తాగుతాడు నాకెవరికా?
నువ్వు ఇప్పుడు నీళ్ళేందా ఆయన చెప్పకపోతే అయిపోయా.
నువ్వు పొద్దుగా ఉపాసం ఉండే.
ఏందే ఇది అడవంతా దిగి పూజకు వచ్చి అంతా చేసి నువ్వు ఇంత ఎత్త కూడా చెప్పు. రేపు దేవుడు అర్కత బరకత మనకు ఇస్తాడా?
నాకు దుబ్బ దుబ్బయి తాగిన బిడ్డ సాధగాలే దుబ్బ దాని దూరానికి తాగిన.
పాండనా నీకు చెప్తూనే ఉండి పెడితే ముసలోడు అప్పుడే ఇంత తిను అయిపోగానే రెండు నిమిషాలు ఉండక ఇప్పుడు నీళ్ళు తాగే కథం అయిపోయాయి. ఇప్పుడు పొద్దుగాల నుంచి ఇప్పటి దాకున్నది వాయ్. మంచిగా చెప్పిన నేను ముసలోనికి రెండు అంగురాలు పెడితే అయిపోగానే అయ్యో పోనీ తీగ దేవునికి తప్పైందని మొక్కిగా,
ఏం చేయాలి దాన్ని? ఇక మొక్కు అదేదో పొద్దున చెప్తే అయిపో.
తప్పైందని మొక్కు.
తప్పైంది స్వామి.
ఏడాదికొక రోజు శివరాత్రి జాగారాలు, ఏడాదికొక రోజు శివరాత్రి జాగారాలు, శివరాత్రి.